Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. మనకు ఇప్పుడు ఎన్ని టన్నుల బరువైనా తూచే యంత్రాలు ఉన్నాయి. కానీ పూర్వం రోజుల్లో బరువు తూచేందుకు యంత్రాలు ఉండేవి కావు. అలాంటి రోజుల్లో ఒక రాజ్యాన్ని పాలిస్తున్న రాజు అనారోగ్యానికి గురయ్యారు. చాలా మంది వైద్యులు చూశారు, కానీ ఫలితం లేదు. దాంతో రాజు తనకు ఎవరైతే నయం చేస్తారో ఆ వైద్యునికి ఒక ఏనుగు బరువు సరితూగే బంగారు నాణాలు బహుమతిగా ఇస్తానని ప్రకటించారు. ఆ వార్త విని చాలా మంది వైద్యులు రాజుకు వైద్యం అందించేందుకు వచ్చారు. అందులో ఒక వైద్యుడు రాజు జబ్బును నయం చేశాడు. దాంతో రాజు మంత్రిని పిలిచి వైద్యునికి ఏనుగు బరువు సరిపోయేంత బంగారు నాణాలు ఇవ్వండి అని ఆజ్ఞాపించాడు. అయితే మంత్రికి ఏనుగు బరువు ఎలా తుయ్యాలో అర్థం కాలేదు. కాసేపు ఆలోచించి అలా చేయడం సాధ్యం కాదు అని రాజుకు విన్నవించుకున్నాడు. అప్పుడు రాజు సభలో ఉన్న వాళ్ళందరినీ అడిగాడు. ఎవరూ కూడా సలహా ఇవ్వలేకపోయారు. ఆ నోటా ఈ నోటా ఆ వార్త రాజ్యమంతటా తెలిసింది. ఆ రాజ్యానికి దగ్గరలో ఉన్న ఒక నదిలో పడవ నడుపుకునే ఒక వ్యక్తి ఆ వార్త విన్నాడు. ఏనుగు బరువుని తూచే ఆలోచన అతనికి తట్టింది. దాంతో నేరుగా రాజ్యసభకు వెళ్లి ఏనుగు బరువును తూయడం సాధ్యమే అన్నాడు. అతని మాటలు విన్న రాజు సరేనని ఏనుగుని మావటిని పంపించాడు. వాటితో పాటు బంగారు నాణాలు పంపాడు. నది చివరకు వెళ్లిన తర్వాత నెమ్మదిగా ఏనుగుని తన పడవలోకి ఎక్కించమన్నాడు. పడవ నడిపే వ్యక్తి చెప్పినట్టుగానే మావటి ఏనుగుని పడవలోకి ఎక్కించాడు. ఆ ఏనుగు బరువుకి పడవ నీళ్లలో కొంత భాగం మునిగింది. ఎంతవరకు నీళ్లు వచ్చాయో అక్కడ ఒక గీత గీశాడు. తర్వాత ఏనుగుని పడవలో నుంచి దించమన్నాడు. అప్పుడు బంగారు నాణాలను పడవలో వేయమన్నాడు. ఇందాక ఏనుగు ఎక్కినప్పుడు పడవ నీళ్లలో ఎంతవరకు మునిగిందో ఆ గీత వరకు నీళ్లు వచ్చేదాకా నాణాలు వేశారు. అలా ఏనుగు బరువుకి సరితూగే నాణాలు తూచారు. ఈ నాణాలు తీసుకుని వైద్యుడు సంతోషంగా వెళ్లిపోయాడు. పడవ నడిపేవాడి తెలివికి రాజు ఆశ్చర్యపోయి ఘనంగా సన్మానించారు. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే telugu katha vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.